తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. తెలుగుదేశం పార్టీ రెండవ లిస్ట్ వచ్చేసింది. మొదటి జాబితాలో 94 మందితో ఫస్ట్ లిస్ట్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఇప్పుడు రెండవ లిస్టు 34 మందితో జాబితాను రిలీజ్ చేశారు. ఇప్పుడే మనకు అందినటువంటి breaking news, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం స్థానం నుంచి పోటీ చేస్తున్నట్టుగా అధికారికంగా ప్రకటించారు. జనసేన ఆవిర్భావం ఈరోజు జరిగినటువంటి సమావేశంలో తన నోటి నుంచే స్వయంగా ప్రకటించారు పవన్ కళ్యాణ్ గారు. పిఠాపురం స్థానం నుంచి ఈసారి నేను బరిలోకి దిగబోతున్నానని చెప్పారు. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ప్రకటించారు. నేను ఎంపీగా పోటీ చేస్తున్నట్లుగా గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది, కానీ నాకు ఎంపీగా పోటీ చేసే ఉద్దేశం లేదు, ఎంపీగా పోటీ చేయట్లేదు, నేను పిఠాపురం స్థానం నుంచి ఎమ్మెల్యేగానే మాత్రమే పోటీకి సిద్ధమయ్యానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అధికారికంగా ప్రకటించారు. అంటే మొత్తంగా ఒక 7 స్థానాలకు సంబంధించి పేర్లు బయటకు వచ్చాయి జనసేన నుంచి. మొదటి జాబితాలో 5 పేర్లు ప్రకటించారు. తర్వాత నిడదవోలు నుంచి కందుల దుర్గేష్ పేరు ప్రకటించారు, 6వ స్థానం. తర్వాత ఏడోది పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు ఆయనే స్వయంగా ఇవాళ ప్రకటించారు. ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ రెండవ జాబితా 34 మంది పేర్లకు సంబంధించి ఒకసారి నేను ఫాస్ట్గా మీకు చదివి వినిపిస్తాను ఏ ఏ నియోజకవర్గాల అభ్యర్థులు ఎవరనేది. Narasannapeta Baggu Ramanamurthy, Gajuwaka Palla Srinivasarao, Chodavaram KSNS Raju, Madugula Paila Prasad, Prathipadu Varupula Satyaprabha, Ramachandrapuram Vasamsetti Subhash, Rajahmundry rural senior నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రంపచోడవరం మిరియాల శిరీష, కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు, దెందులూరు చింతమనేని ప్రభాకర్, గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు, పెదకూరపాడు భాష్యం ప్రవీణ్, గుంటూరు వెస్ట్ పిడుగురాళ్ల మాధవి, గుంటూరు ఈస్ట్ మహమ్మద్ నజీర్, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు, మార్కాపురం కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు అశోక్ రెడ్డి, ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి, కోవూరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వెంకటగిరి కురుగొండ్ల లక్ష్మీప్రియ, కమలాపురం పుత్తా చైతన్య రెడ్డి, ప్రొద్దుటూరు వరదరాజుల రెడ్డి, నందికొట్కూరు ఎస్సీ నియోజకవర్గం గిత్తా జయసూర్య అక్కడ పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. ఎమ్మిగనూరు నుంచి జయనాగేశ్వర రెడ్డి, మంత్రాలయం నుంచి రాఘవేంద్ర రెడ్డి, పుట్టపర్తి నుంచి పల్లె సింధూరారెడ్డి, కదిరి కందికుంట యశోదాదేవి, మదనపల్లె షాజహాన్ బాషా, పుంగనూరు చల్లా రామచంద్రారెడ్డి, చంద్రగిరి పులివర్తి వెంకట మణిప్రసాద్, శ్రీకాళహస్తి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, సత్యవేడు కోనేటి ఆదిమూలం, పూతలపట్టు డాక్టర్ కలికిరి మురళీమోహన్. ఈ 34 నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని ప్రకటించింది తెలుగుదేశం పార్టీ. యాక్చువల్గా మొదటి జాబితాలో 94 స్థానాలు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు 34 స్థానాలు, మొత్తంగా 128 స్థానాలకు సంబంధించి ప్రకటించినట్టయింది. తెలుగుదేశం పార్టీ ఇంకా 16 స్థానాలు మాత్రమే అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది.